ఊబకాయం వల్ల వచ్చే అనారోగ్య ప్రభావాలు. మొదట BMI calculator గురించి చూద్దాం. ఈ ఫార్ములా వచ్చేసి BMI calculator. మీరు ఈవెన్ ఆన్లైన్లో కూడా ఈ ఫార్ములా చూడొచ్చు. BMI equal to weight in kilos by height square meters. అంటే ఎగ్జాంపుల్గా మీరు 6 అడుగులు ఉన్నారు అంటే 1.82 మీటర్స్. అంటే మీరు ఒక 100 కేజీలు ఉన్నారనుకోండి. BMI equal to ఎలా క్యాలిక్యులేట్ చేయాలంటే 100 by 1.82 into 1.82 అంటే 30.2. మీ BMI వచ్చేసి 30.2 అవుతుంది. స్టేజ్ 1 BMI 25 కంటే ఎక్కువ ఉండి 29 కంటే తక్కువ ఉంటే ఇలాంటి వారు సాధారణ జీవనం కొనసాగించవచ్చు. వ్యాయామం ద్వారా ఊబకాయం తగ్గించుకుని మామూలు స్థితికి రావచ్చు. వీరు డాక్టర్లు మరియు న్యూట్రిషనిస్టుల పర్యవేక్షణలో వీరు తమ వెయిట్ లాస్ ప్రోగ్రామ్ను కొనసాగించవచ్చు. స్టేజ్ 2 అంటే మీ BMI వచ్చేసి 30 నుంచి 40 మధ్యలో ఉంటే అధిక బరువు వలన diabetes, hypertension, atherosclerosis, fatty liver, గర్భకోశ సమస్యలు, రక్తనాళ శ్వాసకోశ సమస్యలు ఎక్కువగా తలెత్తవచ్చు. ఈ సమస్యలతో మరణాల శాతం ఎక్కువగా ఉంటుంది. స్టేజ్ 3 ఊబకాయం. BMI 40 కంటే ఎక్కువ ఉంటే వీరిలో అతిగా పెరిగిపోతున్న బరువు వల్ల సాధారణ జీవన క్రియలు కూడా మీరు చేసుకోలేకపోవచ్చు. బరువు వల్ల సరిగా నడవలేకపోవటం, ఆక్సిడెంట్లకు గురి కావడం జరుగుతుంది. గుండె నాళాల్లో పేరుకుపోతున్న బరువు వల్ల గుండె జబ్బులు ఎక్కువగా సంభవిస్తాయి. ఇంకా మీకు స్టేజ్ 2లో ఏవైతే మనము సమస్యలను చర్చించుకున్నామో వాళ్ళకి ఆ సమస్యలు కూడా స్టేజ్ 3లో ఉన్న వాళ్ళు ఫేస్ చేస్తూ ఉంటారు. ఇంకా ఛాతిలో పేరుకుపోతున్న క్రొవ్వు వల్ల శ్వాసకోశ సమస్యలు మరియు ప్రిజ్వెసో బ్రోంకైటిస్ వస్తుంది. ఊబకాయంలో శరీరంలో పెరిగిన కొవ్వు వల్ల హైపర్ ఇన్సులిమియా సంభవిస్తుంది. ఇది క్రమేపీ మధుమేహానికి దారితీస్తుంది, అంటే షుగర్ వస్తుంది. కిడ్నీస్లో రాళ్ళు ఏర్పడతాయి. ఇంకా గౌట్ సాధారణంగా కనిపిస్తున్న సమస్య వీళ్ళకి. రక్తనాళాల్లో అతిగా పేరుకుపోతున్న కొవ్వు వల్ల రక్తపోటు పెరిగి ఆ ప్రభావం గుండెపై చూపిస్తుంది. ఊబకాయం రకరకాల క్యాన్సర్కి దారితీస్తుంది. ముఖ్యంగా కొలాన్, యుటిరస్, బిలయరీ క్యాన్సర్ కారణంగా కావచ్చు. ఊబకాయం ఉన్నవారు సాధారణ జీవన పరిమాణం కంటే 25% తక్కువ కాలం బతుకుతారు. పెరిగిన బరువు వల్ల శరీరంలోని కీళ్లు, కండరాలపై చాలా ప్రభావం పడుతుంది. ఇది ఆస్టియో ఆర్థరైటిస్కి దారితీస్తుంది. ఊబకాయం ఆడవారు గర్భవతులైతే దాని ప్రభావం బిడ్డపై కూడా చూపిస్తుంది. వారు తప్పనిసరిగా తగినంత జాగ్రత్తలు తీసుకోవాలి డాక్టర్ సలహా మేరకు.